నమస్కారం, welcome to news local. Nepal, Indonesia, Sri Lanka వంటి దేశాలు పాల్గొన్న అంతర్జాతీయ స్థాయి కరాటే టైక్వాండో పోటీల్లో మండపేట ఆశ్రమ్ స్కూల్ విద్యార్థులు విశేష ప్రతిభ కనబరిచి పలు బహుమతులు గెలుచుకోవడం మండపేటకు గర్వకారణమని సోమవారం మండపేట మున్సిపల్ మాజీ చైర్మన్ చుండు శ్రీవర ప్రకాష్ అన్నారు. మండపేట బాబు అండ్ బాబు కన్వెన్షన్ హాల్ వద్ద ఆయన విజేతలను అభినందించారు. జూలై 21న హైదరాబాద్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన ఇంటర్నేషనల్ కరాటే టైక్వాండో కుంఫు పోటీలలో విద్యార్థులు ఈ పతకాలు సాధించినట్లు కోచ్ తాతపూడి అబ్బులు తెలిపారు. సబ్ జూనియర్స్ వెయిట్ కేటగిరీ 60 కేజీల విభాగంలో ద్వారంపూడి జాగృతి, 40 కేజీల విభాగంలో తేతల నేహా శ్రీరెడ్డి, 34 కేజీల విభాగంలో షేక్ లాల్ షాహిదులు గోల్డ్ మెడల్ సాధించారన్నారు. అలాగే 32 కేజీల విభాగంలో తరుణ్ ప్రకాష్ రెడ్డి, 34 కేజీల విభాగంలో కోనాల తేజారెడ్డిలు సిల్వర్ మెడల్స్ను, 60 కేజీల విభాగంలో షేక్ ఖలీద్ హుస్సేన్ కాంస్య పతకంను సాధించినట్లు కోచ్ వివరించారు. ఈ సందర్భంగా కోచ్ను స్కూల్ నిర్వాహకులు అవినాష్ను ప్రకాష్, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు బుంగా సంజయ్లు అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి పద్మావతి తదితరులు పాల్గొన్నారు.